కొందరు ప్రేమ పేరుతో యువతులపై వేధింపులకు పాల్పడితే మరికొందరు ప్రేమించిన యువతిని దక్కించుకునేందుకు చిత్ర విచిత్ర ప్రయత్నాలు చేస్తారు. చివరికి ఆ ప్రయత్నాలు బెడిసికొట్టి అడ్డంగా బుక్కైపోతూ ఉంటారు. తాజాగా తిరుపతిలో అలాంటి ఘటనే జరిగింది. ప్రేమించి యువతిని వశం చేసుకోవడానికి ప్రయత్నించిన యువకుడు ఆమె కుటుంబ సభ్యులు స్థానికుల చేతిలో చావు దెబ్బలు తిన్నారు.
చంద్రగిరి మండలం పెనుమూరుకు చెందిన సురేష్ అనే యువకుడు మల్లయ్యపల్లికి చెందిన యువతిని ప్రేమించాడు. తాను ప్రేమించిన అమ్మాయిని ఎలాగైనా దక్కించుకోవాలని భావించాడు. అందుకు మార్గం చూపమంటూ ఓ మాంత్రికుడిని కలిశాడు. అతను ఏదో మంత్రించిన విభూది యంత్రాన్ని ఇచ్చి ఆ అమ్మాయి ఇంటికి వెళ్లి యువతికి తాయెత్తు కట్టి మంత్రం పఠించమని చెప్పాడు. దాంతో సురేష్ వశీకరణ యంత్రంతో అమావాస్య రోజు అర్ధరాత్రి యువతి ఇంటికి చేరుకున్నాడు. యువతి ఉండే ఇంటి గోడ దూకే ప్రయత్నం చేశాడు. ఎవరో గోడ దూకుతున్నట్టు గమనించిన ఇంట్లోని ఓ పెద్దావిడ కేకలు వేసింది. దీంతో అప్రమత్తమైన గ్రామస్తులు సురేష్ను పట్టుకునే ప్రయత్నం చేశారు. గ్రామస్తులు వెంటాడటంతో తిరగబడి రాళ్లు విసిరిన యువకుడు తప్పించుకునే ప్రయత్నం చేశాడు. దొంగగా భావించి వెంటపడ్డ గ్రామస్తులు ముళ్లపొదల్లో దాక్కున్న సురేష్ను పట్టుకుని చావబాదారు. అక్కడే ఉన్న విద్యుత్ స్తంభాన్ని కట్టేసి దేహశుద్ధి కూడా చేశారు. యువకుడిని ఎందుకు వచ్చావని ఆరా తీయగా అసలు విషయం బయటపెట్టడంతో విషయం గ్రామస్తులకు అర్థమైంది. యువకుడి వద్ద కత్తి, తాయెత్తులు, మంత్రించిన నల్లని పౌడర్ లభించడంతో గ్రామస్తులు మరింతగా రెచ్చిపోయారు. మహిళలు కూడా చావబాదారు. అనంతరం సురేష్ను పోలీసులకు అప్పగించారు. గ్రామస్తుల చెంపదెబ్బలకు గాయపడ్డ సురేష్ దొంగ కాదని నిర్ధారించుకున్న పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. పెనుమూరులో ఉన్న కుటుంబ సభ్యులను పిలిపించి వారికి అప్పగించారు.